మునసబు తీర్పు చందమామ కథ. తామరాడ గ్రామంలో తమ్మిరాజు అనే కోమటి ఒక సంత రోజున రాత్రి 8 గంటల వేళప్పుడు చీడి మీద చతికిలపడి లబో లబోమని గుండెలు బాదుకోవటం మొదలుపెట్టాడు. వీధిని పోతున్న కారణం గవర్రాజు, ఏం తమ్మిరాజు, ఎందుకలా ఏడుస్తున్నావు అని అడిగాడు. తమ్మిరాజు, ఇంతకంటే ఏం కావాలి బాబయ్యా, వారమంతా అమ్మగా వచ్చిన చిల్లర పోగు చేసి 100 రూపాయలకు సరిపడా సంతకు పట్టుకెళ్ళి రూపాయి చిల్లరకి కానీ చొప్పున మారకం పుచ్చుకుని అంతా రూపాయలుగా మార్చేశాను. కొరకులాంటి 100 రూపాయలు సంచిలో వేసి మూతి బిగించాను. మారకం డబ్బుల కింద వచ్చిన రూపాయి 9 అణాలు పెట్టి దొండకాయలు, ఊర్లగడ్డ, వెల్లుల్లి, పచ్చిమిరప కొని తక్కిన సంచీల్లో వేసి కట్టుకున్నాను. ఇటువైపు వచ్చే రెండెడ్ల ఖాళీ బండి కనబడగా బండివాడితో మాట్లాడి సంచులతో బండెక్కాను. బండి మీద నాకు కునుకుపాట్లు వచ్చినాయి. ఇల్లు చేరుకుని బండి దిగి ఒక్కొక్క సంచీని అరుగు మీద చెరవేశాను. కూరల సంచీలు 4 ఉన్నాయి కానీ రూపాయల సంచి మాత్రం కనబడలేదు. తిక్కువాళ్ళ బండి దానిలో కూర్చోడానికి వేసిన తడకకు అన్నీ బొర్రిలే అని చెప్పి మళ్ళీ ఒక మాట గొల్లుమన్నాడు. గవర్రాజు గారు సానుభూతి కనబరుస్తూ, ఏ బొర్రెలోంచో మూట జారి రోడ్డు మీద పడిపోయి ఉంటుంది. ఒక పని చెయ్యి, నా రూపాయల సంచి పోయింది, దాన్ని తెచ్చి ఇచ్చిన వాళ్ళకి 10 రూపాయలు బహుమానం ఇస్తాను అని వెట్టివాడి చేత చాటింపు వేయించు, ఆ పైన నీ అదృష్టం ఎలాగుంటుందో చూద్దాం అన్నాడు. తమ్మిరాజు, 10 కాదు 25 ఇచ్చుకోమన్నా ఇచ్చుకుంటాను, 50 ఇచ్చుకోమన్నా ఇచ్చుకుంటాను, నా సంచి నాకు దొరికితే అంతే చాలు అన్నాడు. 10 రూపాయలు ఇస్తానందు చాలు, ఆ పైన నీకెంత తోస్తే అంత ఇవ్వచ్చు అన్నాడు కరణం. మర్నాడు తెల్లవారడంతోనే ఏ ఏ ఊళ్ళ నుంచి అయితే ఆ సంతకు జనం వస్తారో ఆ ఊళ్ళన్నింటిలోనూ తమ్మిరాజు తన రూపాయల సంచిని గురించి టముకు వేయించాడు. సరిపెల్ల గ్రామంలో అరుగు మీద కూర్చుని జంధ్యాలు వడుక్కుంటున్న పాపయ్య శాస్త్రి ఆ చాటింపు వినడంతోనే లోపలికి వెళ్ళి భార్యతో, ఏమేవ్ నిన్న నాకు దొరికిన రూపాయల సంచి తామరాడ కోమటిదట, పట్టుకెళ్ళి ఇస్తే 10 రూపాయలు బహుమానం ఇస్తాట కూడాను, ఏది ఆ సంచి, ఇలాతే ఇప్పుడే అప్పచెప్పి వస్తాను అన్నాడు. శాస్త్రిగారి భార్య జానమ్మ, ఏమిటి చేతికి చిక్కిన మూటను చేతులారా అప్పగించి వస్తారా, ఎక్కడైనా విన్నామా ఇలాంటి విడ్డూరం అంది. ఊరికే ఇస్తాంటే 10 రూపాయలు బహుమతి వస్తుందని చెప్పానుగా అన్నాడు శాస్త్రి. మీ తెలివి తేగలు తిన్నట్లుగానే ఉంది. గప్చిప్గా ఊరుకుంటే సంచిడి రూపాయలు మనవే కదటండి, ముష్టి 10 రూపాయలు ఎక్కువ సంచిడి రూపాయలు ఎక్కువ అంది జానమ్మ. సొమ్ము ఎవరిదో తెలిసాక మన దగ్గర ఉంచుకోవటం దొంగతనం అవుతుంది. అయినా ఒకళ్ళ డబ్బు మనకెందుకు, పోనిద్దు, తే ఇలా తే ఆ సంచి ఇచ్చి చక్కా వస్తా అన్నాడు శాస్త్రి.
ఇదిగో పట్టుకెళ్ళండి అంటూ జానమ్మ సంచి తెచ్చి శాస్త్రి ముందు గిరువాటేసింది. శాస్త్రి ఆ సంచి పుచ్చుకుని తామరాడు చేరుకున్నాడు. షావుకారు గారు, గోకవరంలో గోపినాథరావు గారింటి పెళ్లికి తొందరగా వెడుతూ ఉంటే రోడ్డు మీద ఈ సంచి నా కాలికి తగిలి నేను బొర్లా పడ్డనంత పని అయింది. ఏమిటి చెప్పమా అని తడిమి చూస్తే లోపల రూపాయల్లాగా గట్టిగా తగిలాయి. ఇవాళ పొద్దున్నే మీ చాటింపు విన్నాను. మీ సొమ్ము మీకు అప్పచెప్పి బహుమానం పుచ్చుకుందామని వచ్చాను అన్నాడు. తమ్మిరాజు తన రూపాయల సంచి కంటపడడంతోనే బ్రహ్మానందభరితుడయ్యాడు. సంచి మూత విప్పి రూపాయలన్నీ ఒక్క మాట లెక్క చూసుకున్నాడు. 100 రూపాయలు చెక్కు చెదరకుండా ఉన్నాయి. ఇంకా బ్రాహ్మణుడికి బహుమతి కింద వాటిల్లోంచి 10 రూపాయలు తీసి ఇవ్వటమే తరువాయి. కానీ తీరా సంచి చేతికి చిక్కగానే ఆ 10 రూపాయలు ఇవ్వటానికి మనసు ఒప్పింది కాదు. శాస్త్రులు గారు, ఈ సంచిలో 110 రూపాయలు ఉండాలి, లెక్క చూస్తే 100 ఉన్నాయి. మీ బహుమానం 10 మీరు ముందే తీసుకున్నట్టున్నారే అన్నాడు. పాపయ్య శాస్త్రి ఆ పలుకులు విని నిర్ఘాంతపోయాడు. తమ్మిరాజు ఆయన బుకాయించేసరికి మారు మాట చెప్పలేక శాస్త్రి తిరుగుదారి పట్టాడు. వెళ్తూ ఉండగా దారిలో కరణం గవర్రాజు ఎదురై శాస్త్రిని పలకరించాడు. జరిగిన సంగతంతా శాస్త్రి ఆయనకు చెప్పగా విని గవర్రాజు షావుకారు చేసిన దగాకు ఉగ్రుడైపోయాడు. మునసబు దగ్గర ఫిర్యాదు చెయ్యండి, మీ బహుమతి మీకు నించున్న పాఠాన్ని ఇప్పించేస్తాడు, ఇంత దారుణమా మరిన్ని అని సలహా చెప్పాడు. అలానే శాస్త్రి వెళ్ళి మునసబుతో ఫిర్యాదు చేశాడు. తామరాడు మునసబు చాలా తెలివైనవాడు. సంగతి సందర్భాలు వెంటనే గ్రహించేశాడు. తమ్మిరాజు, ఈయనకు నీ వాగ్దానం ప్రకారము ఆ 10 రూపాయలు ఇచ్చేయి అన్నాడు. కోమటి ఒప్పుకోలేదు. నా సంచిలో 110 రూపాయలు ఉండాలి, 100 ఉన్నాయి ఇప్పుడు. మిగతా 10 ఈ బ్రాహ్మడు కొట్టేసి మళ్ళీ బహుమతి అంటున్నాడు. ఈయనకింకా ఒక్క కాని కూడా ఇవ్వనక్కర్లేదు అని పాత పాటే మొదలుపెట్టాడు. అప్పుడు మునసబు, తమ్మిరాజు, ఈ బ్రాహ్మణుడు మూతి కూడా విప్పకుండా తెచ్చిన సంచిలో 100 రూపాయలే కదూ ఉన్నాయన్నావు అని అడిగాడు. చిత్తం బాబు, ఆయన ఎదుటినే లెక్కబెట్టాను అన్నాడు షావుకారు. ఇది విని కరణంతో, గవర్రాజు గారు, వీళ్ళిద్దరూ కూడా ప్రమాణికాలు చేసి చెప్తున్నారు కనుక ఇద్దరి మాట నమ్మవలసిందే. తమ్మిరాజు పోగొట్టుకున్నది 110 రూపాయలున్న సంచి, పాపయ్య శాస్త్రి గారికి దొరికినది 100 రూపాయల సంచి. దీన్ని బట్టి శాస్త్రులు గారికి దొరికినది షావుకారు పోగొట్టుకున్న సంచి కాదని తేలుతుంది. శాస్త్రులు గారు, ఈ సంచిని మీరు తీసుకుపోండి. 100 రూపాయల సంచి పోయిందని ఎవరైనా వస్తే ఇచ్చేద్దురుగాని. తమ్మిరాజు, వెళ్ళు, నువ్వు పోగొట్టుకున్నానంటున్న ఆ 110 రూపాయల సంచి ఎవరైనా ఎప్పటికైనా తెచ్చి ఇవ్వకపోతారా చూద్దాం అని తీర్పు చెప్పేసి కచేరీ నుంచి వెళ్ళిపోయాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా sampath channel subscribe చేసుకోండి.